జగిత్యాల జిల్లా కోడిమ్యాలలో 10th పరీక్ష పేపర్ లీక్ ఘటనపై రాజ్ న్యూస్ కథనాలకు స్పందన వచ్చింది. రాజ్ న్యూస్ కథనానికి స్పందించిన DEO, model school principal Satyanarayana Goud, టీచర్లు రమేష్, శ్రీనివాస్, పద్మ, రాధా, లింగవులను సస్పెండ్ చేశారు.
మరి వాళ్ళు క్వశ్చన్ పేపర్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ రాసుకొచ్చి దానికి సంబంధించిన ఆన్సర్స్ మరి సతీష్ అనేటువంటి ఒక ఎడ్జిటి టీచర్ ఇంట్లో ఇవన్నీ కూడా ఆన్సర్స్ ప్రిపేర్ చేసి మరి వాటినన్నిటి కూడా ఆ స్కూల్కి పంపిస్తున్నటువంటి సమాచారం అనేటువంటి తెలియడం జరిగింది. ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి సత్యనారాయణ అనేటువంటి ప్రిన్సిపాల్, తర్వాత కేజీబీవీ ఎస్ఓ లింగవ్వ, తర్వాత అంటే వీళ్ళే కాకుండా ఆ కేజీబీలో ఉన్నటువంటి మ్యాథ్స్ టీచర్ పద్మ, అదే కాకుండా రమేష్ అనేటువంటి ఒక టీచర్ కోనాపూర్కి సంబంధించినటువంటి ఎస్ఏ మ్యాథ్స్ టీచరు, అదేవిధంగా వీళ్ళంతా కూడా రామ్సాగర్ సంబంధించి శ్రీనివాస్ అనేటువంటి ఎస్ఏ మ్యాథ్స్ టీచర్ కూడా వీళ్ళంతా కూడా ఒక రూమ్ లో కూర్చొని సతీష్ అనే ఒక టీచర్ ఇంట్లో కూర్చొని సూరంపేటలో పనిచేస్తూ ఉంటారు ఈ టీచర్. ఈ ఆన్సర్స్ ప్రిపేర్ చేసి పంపిస్తున్నారు అనేటువంటిది సమాచారం తెలిసింది. వీరిని అంతా కూడా మరి కొడిమేలో ఉన్నటువంటి ఎస్ఐ గారు సతీష్ గారు పట్టుకోవడం జరిగింది. కేవలం మాల్ ప్రాక్టీస్ సంబంధించినటువంటి ఎంకరేజ్మెంటే ఉంది కానీ ఇందులో పేపర్ అనేటువంటిది లీక్ అనేటువంటిది లేదు.
ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా రిపోర్టర్ వెంకటరమణ అడిగి తెలుసుకుందాం. వెంకటరమణ, చెప్పండి.
సాయి, రాజ్ న్యూస్ కథనాలకు వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించారు. ముఖ్యంగా ఎక్కడైతే కొడిమ్యాల మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, అదేవిధంగా అక్కడ ఎంఈఓ వెంకటేశ్వరరావుతో కలిసి ఒక మొత్తం 9 మంది ఒక గూడు పుట్టాడి అంటే ఒక ముఠాగా ఏర్పడి పేపర్లను లీక్ చేస్తున్న ఆ విషయం వెలుగులోకి వచ్చింది. కొడిమ్యాల జెడ్పీహెచ్ఎస్ స్కూల్ వద్ద ఈ రోజు సెంటర్ అంటే మోడల్ స్కూల్ విద్యార్థులకు అదేవిధంగా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ విద్యార్థులకు కూడా సెంటర్ పడ్డ క్రమంలో అక్కడ mathematics SSC mathematics second paper లీకేజీని వాళ్ళు వాట్సాప్ ద్వారా చేస్తున్న క్రమంలో వాళ్ళంతా కూడా గుంపులు గుంపులుగా బయట ఉన్న క్రమంలో అక్కడ కొత్తగా వచ్చిన ఎస్ఐ సతీష్ కు అనుమానం రావడం, ఆయన సివిల్ డ్రెస్ లో ఉండడం, అక్కడికి వెళ్ళడం చేత వాళ్ళంతా గుంపులు గుంపులుగా వాట్సాప్ చేస్తున్న పరిస్థితి. ఏం చేస్తున్నారని చెప్పి అతను అడిగినప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా అని చెప్పేసి కొంత బూతులు తిడుతూ మాట్లాడు.
పైన ఏకంగా దాడి కూడా ప్రయత్నించిన ఘటనను మనం ఇంతకుముందు చూసాము. నేరుగా ప్రిన్సిపాల్ అంటే మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ సత్యనారాయణ గౌడ్ ఆయనకి దాడికి దిగడం చేత ఎస్ఐ సీరియస్ గా అసలు ఏం జరుగుతుందని చెప్పేసి ఆరా తీసేసరికి మొత్తం ఎస్ఎస్సి పేపర్ లీకేజీ వ్యవహారం బయటకు వచ్చింది. అప్పటికే ఎస్ఐ అని చెప్పేసి అక్కడ తెలిసిన వాళ్ళు కొంతమంది అరవడం చేత అప్పటికే ఆ గూడు పుటానిలో భాగస్వాములైన ఎన్ఈఓ వెంకటేశ్వరరావుతో పాటుగా ముగ్గురు మహిళా టీచర్లు, అదేవిధంగా కొంతమంది మ్యాథమెటిక్స్ టీచర్లు వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ మొత్తం వ్యవహారాన్ని రాజ్య కథనాలకు విద్యాశాఖ అధికారులు స్పందించి వెంటనే DEO కూడా రంగంలోకి దిగడం జరిగింది. మొత్తం ఆరుగురిని సస్పెండ్ చేయడం జరిగింది. మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ సత్యనారాయణ గౌడ్ తో పాటుగా అటు రాధా, పద్మ, ఆ తర్వాత లింగవ్వ అనే ముగ్గురు మహిళా టీచర్లతో పాటుగా మరో ఇద్దరు శ్రీనివాస్, అదేవిధంగా రమేష్ అనే ఇద్దరు టీచర్లను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇందులో మొత్తం 9 మంది ఉండగా ఆ కోనాపూర్ జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ అయిన వెంకటేశ్వరరావు మాత్రం తప్పించే యోచనలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆయనతో పాటు మరో ఇద్దరి పైన కూడా వేటు వేయకుండా కొద్ది అధికారులు మాత్రం అక్కడ ఉపాధ్యాయులు కనిపించాయి. ఈ నేపథ్యంలో మొత్తం ఈ వ్యవహారం మొత్తం సీరియస్ అయింది. దీనిపైన కలెక్టర్ కూడా సీరియస్ అవడం చేత ఈ పేపర్ లీకేజీలో ఎవరెవరు భాగస్వాములు అయ్యారు, ఎన్ని రోజుల నుంచి నడుస్తున్నారనే విషయాన్ని ఆలోచిస్తున్నారు. మొత్తం మీద ఇప్పటికే గత ఏడాది చూస్తే జగిత్యాల జిల్లా నెంబర్ 1 ఉత్తీర్ణత నెంబర్ 1 ఉన్న పొజిషన్ లో ఈసారి కూడా రావాలని చెప్పేసి కలెక్టర్ ఒత్తిడి మేరకు ఇటు DEO కూడా ఎంఈఓల పైన ఒత్తిడి పెట్టడం, అంటే మొత్తం ఏడాది నుంచి వీళ్ళు చదువులు ఏం చెప్పకుండా లాస్ట్ లో చివరిలో మాత్రం ఇలా పేపర్ లీకేజ్ చేయడం, మాస్ కాపీయింగ్ చేయించడం, ఇలాంటి కార్యక్రమాలతో ఉత్తీర్ణత సాధించేందుకు వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా మాత్రం ఈరోజు స్పష్టమైంది. Sai.
Right, thank you Venkataramana.